దివంగత నేత నందమూరి తారక రామారావు 35వ వర్ధంతి సందర్భంగా 31వ డివిజన్ కార్పొరేటర్ బత్తల మంజుల కృష్ణ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ 31వ డివిజన్ కార్యాలయంలో దివంగత నేత నందమూరి తారక రామారావు చిత్రపటానికి 31వ డివిజన్ కార్పొరేటర్ బత్తల మంజుల కృష్ణ, 31వ డివిజన్ అధ్యక్షులు కూకటి హరిబాబు యాదవ్, 31వ డివిజన్ అధ్యక్షులు యానాదయ్య, స్థానిక నాయకులు ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా 31వ డివిజన్ కార్పొరేటర్ బత్తల మంజుల కృష్ణ మాట్లాడుతూ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆదేశాల మేరకు 31వ డివిజన్ కార్యాలయంలో దివంగత నేత నందమూరి తారక రామారావు చిత్రపటానికి ఘన నివాళులు అర్పించడం జరిగిందన్నారు. కిలో బియ్యం 2 రూపాయలకే అందించి పేదలకు పక్కా ఇళ్ల నిర్మాణం, సామాజిక భద్రత పింఛన్లు, ప్రతి పేదవాడికి వైద్యం అందించాలనే ఉద్దేశంతో వైద్యానికి పెద్ద పీట వేసి తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన ఏకైక నేత నందమూరి తారక రామారావు అని కొనియాడారు. 30వ డివిజన్ అధ్యక్షులు యానాదయ్య మాట్లాడుతూ దివంగత నేత ఎన్టీ రామారావు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు నేటికీ ఆదర్శమని, పేదవారి ఆకలి తీర్చడమే ధ్యేయంగా పనిచేసిన మహానీయుడు ఎన్టీ రామారావు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో శశిధర్, గొర్లకృష్ణయ్య, సత్తార్, ఖాదర్ బాషా, మస్తానయ్య, సతీష్, కరీమా, మోబినా, దేవసేనమ్మ, నాగమణి, స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బత్తల మంజుల కృష్ణ, 31వ డివిజన్ కార్పొరేటర్ని. ఈరోజు మా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు రాష్ట్ర టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు 31వ డివిజన్ లో నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగినది. అందులో భాగంగా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2 రూపాయల కిలో బియ్యం కానీ, అప్పట్లో మద్యపాన నిషేధం కానీ, పేదలకు పక్కా గృహాలు కానీ, పెన్షన్లు కానీ మంజూరు చేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే పెద్ద మైలురాయిగా నిలబడడం జరిగినది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అతని అడుగుజాడల్లోనే నడుస్తూ తెలుగుదేశం పార్టీ పయనిస్తున్నది. ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకుడు లోకేష్ గారు తెలుగుదేశం పార్టీని అతిరథ మహారథుల సమానంగా పాలిస్తూ మన రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తూ అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా చూసుకుంటూ మన రాష్ట్రాన్ని ఎంతో ముందుకు తీసుకోవడం జరిగినది. అందులో ఇక్కడికి విచ్చేసిన 30వ వర్ధంతికి ఇక్కడ విచ్చేసిన 31వ డివిజన్, 30వ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, నాయకురాళ్లకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు అత్తివరపు యానాదయ్య, 30వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు 30 సంవత్సరాలు మరి స్వర్గీయ రామారావు గారు స్వర్గస్థులయ్యి ఈ రోజుకి 30 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈరోజు ఆయన యొక్క వర్ధంతిని పురస్కరించుకొని ఈ యొక్క కొత్తూరు ప్రాంతంలో ఆయనకు ఘనంగా నివాళులర్పించి ఆయన వర్ధంతిని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, నాయకురాళ్ళు అందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ప్రత్యక్షంగా పాల్గొన్నారు. మరి స్వర్గీయ రామారావు గారు గతంలో పార్టీ పెట్టి మరి ఆ కొంతకాలంలోనే మరి ఆయన పార్టీని మరి బలోపేతం చేసి అధికార పార్టీగా అవతరించినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. ఆయన పేద ప్రజలకు ఆయన చేసినటువంటి సేవలు మరి మరవలేనటువంటివి. ఈ రోజుకి కూడా మరి ఆయన చేసినటువంటి కిలో 2 రూపాయల బియ్యం అనేది మరి పేదలందరికీ కూడా అన్ని విధాల సహకారం సహాయాలు అందించాలనేటువంటి ఆలోచనతోటి మరి వెనకబడిన కులాలకు కానీ, అదే విధంగా ఎస్సీ ఎస్టీలకి అందరికీ కూడా, మైనార్టీలకి ప్రతి ఒక్కరికి కూడా ఆయన మంచి జరగాలనేటువంటి ఉచిత పథకాలన్నింటినీ కూడా తీసుకొచ్చి మరి అందరికీ కూడా ఆయన చేసినటువంటి సేవలు ఈ రోజుకి కూడా మరవలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కూడా అదే విధంగా ఇప్పుడు ఉండేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఆయన యొక్క ఆశయాలను కొనసాగిస్తూ ఈ యొక్క ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి పరిస్థితి మనందరం చూస్తున్నాం. కాబట్టి ఆ యొక్క మన చంద్రబాబు నాయుడు గారికి కూడా మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సేవలు అందరూ కూడా ఉపయోగించుకుంటున్నందుకు, అదే సేవలు ఇప్పుడు కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. కాబట్టి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి అందరికి కూడా ధన్యవాదాలు.